బాగా డబ్బు సంపాదించి బాగా క్రమశిక్షణ జీవితంగా ఉంటారు మీరు ఇక్కడ. ఇక లాస్ట్కి నేను చెప్పేది, ఇక్కడ మాత్రం నాకు ఇక్కడే ఉంది, ఇక్కడ మాత్రం ఎవరికైతే ఉంటుందో ఈ స్థానంలో ఈ యొక్క ఫిష్ గుర్తు పైకి చూస్తూ ఉంటుందో అకస్మాత్తుగా ధనవంతులు అవుతారు. 4 సంవత్సరాల క్రితం నేను చెప్పాను, డేట్ కూడా ఉంది, 2020 సెప్టెంబర్ 6వ తారీఖు. న్యూమరాలజిస్ట్ యోగితా పాండ్లోకి వెళ్ళి చూడండి ఆ వీడియోని, నేను చెప్పింది తప్పైతే చూసుకోండి. అక్కడ అకస్మాత్తుగా అపర కుబేర్లు అవుతారనే వీడియో ప్రూఫ్ ఉంది. ఏదైతే బాబా పాండురంగం చెప్తాడో చెప్తే చేస్తాడు, చేసింది చెప్తాడు, ట్రూ, నమ్ముతాడు బాగా, దాన్ని ఫాలో చేస్తాడు. చెప్పాను, అయ్యాను. ఇదిగో 6 లక్షల గోల్డ్ వాచ్, 3 లక్షల డైమండ్, ఇవన్నీ ఇదిగో చూస్తున్నారుగా, ఒక 15-20 లక్షలు ఈయనే ఉన్నాయి. చూసారు.